వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అలాగే వైసీపీ నేతల అండదండలతో ఎవరైతే ప్రతిపక్ష నాయకుల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలతో తీవ్ర పదజాలంతో ఆరోపణలు విమర్శలు చేశారో వారు ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో తదుపరి అరెస్ట్ ఎవరిది ఉండేటువంటి అవకాశం ఉందనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ అయితే చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
లత గారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకొని కొంతమంది వైకాపా సానుభూతి పరులు అప్పటి ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో వారి మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో ఎవరైతే ఆరోపణలు చేసిన వారు ఉన్నారో వారందరూ కూడా ఒకరి తరువాత ఒకరు అరెస్ట్ అవుతూ వస్తూ ఉన్నారు. బోరుగడ్డ అనిల్ కుమార్, వర్రా రవీందర్ రెడ్డి, నందిగం సురేష్, నెక్స్ట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఇలా ఒకరి తరువాత ఒకరు అరెస్ట్ అవుతూ వస్తున్నారు. vallabhaneni vamsi అరెస్ట్ అయ్యారు, posani krishna murali అరెస్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే తదుపరి అరెస్ట్ ఎవరిది ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. మీరు చెప్పండి, ఎవరిది ఉండేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒక్కటే మీరు ఆలోచించాల్సింది, ఇక్కడ ఎవరిని కూడా నెక్స్ట్ ఎవరిది నెక్స్ట్ ఎవరిది అని కాదు. పెండింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో, అంటే గతంలో కూడా కంప్లైంట్ ఇస్తే పట్టించుకోకుండా ఉంటే దాని మీద యాక్షన్ అంటూ నడుస్తుంది.
అంటే అధికారం ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం ఎవరైతే చేశారో, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమ కేసులు బనాయించి ఎవరినైతే ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారో వారిని చట్టపరంగా మేము శిక్షిస్తాం అంటూ నారా లోకేష్ గారు కూడా శాసనమండలిలో 2 రోజుల క్రితం చెప్పడం జరిగింది. ఏంటి అంటే నిజంగా గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడితనంతో ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారందరికీ శిక్ష పడక తప్పదా అంటే ఏం చెప్తారు?
అంటే వీళ్ళందరూ నమ్మింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాలు సీఎంగా ఉంటారు, సో మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు అదే కదా, నిద్రలేస్తే వాళ్ళకి అలా బ్రెయిన్కి అలా ట్యూన్ చేసి పెట్టేసుకున్నారు. నేను 30 సంవత్సరాలు సీఎం, మీరు ఏమైనా మాట్లాడండి, ఏమైనా చేయండి, మీరేమి ఎక్కడ టెన్షన్ పడద్దండి అని ఒక భరోసా లాంటిది ఇచ్చాడు. మీకు ఏ పోస్ట్ కావాలా, ఎలా సంపాదించుకుంటారో, ఎవరిని దోచుకుంటారో మీ ఇష్టం అని ఒక లైసెన్స్ ఇచ్చేశాడు. ఆయన చెప్పిన వాళ్ళందరినీ మాట్లాడాలి. ఆ మాట్లాడిన దానిలో ఆయన సొంత చెల్లిని తల్లిని కూడా వదలలేదు.
వాళ్ళని కూడా ట్రోల్ చేయించాడు. రాజశేఖర రెడ్డి కూతురు అయితే షర్మిల గారు అని కూడా మాట్లాడిచ్చారు. అంటే అక్కడ విజయమ్మ గారిని కూడా విమర్శించారు. అంటే ఎవరిని వదలలేదు, ఆయనకి అడ్డు వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఆయన విమర్శించడానికి, ట్రోల్ చేయటానికి సోషల్ మీడియాని ఆ రకంగా ప్లాట్ఫామ్ రెడీ చేసుకున్నాడు. ఇక్కడ మీకు ఇంకొక విషయం, అక్కడ దొరికిన సోషల్ మీడియాని ట్రోల్ చేసిన వాళ్ళు ఆ వ్యక్తులు కూడా ఎవరు అని అంటే భారతి గారి పిఏ, అవినాష్ గారి పిఏ, వీళ్ళే సోషల్ మీడియా చూస్తుంది. సో వీళ్ళతో వీళ్ళతోనే చేయించారు కుటుంబ వ్యక్తుల్ని కూడా, అంటే తల్లిని చెల్లిని కూడా. ఇంకా అపోజిషన్ లీడర్ అయిన పార్టీ వ్యక్తుల కుటుంబాల గురించి కూడా ఏ రకంగా అంటే సొంత కుటుంబాన్ని జయించిన వాళ్ళు ఇంకా పార్టీలో అపోజిషన్ లీడర్ మీద ఇంకే రకంగా కక్ష పెంచుకొని ఉంటాడు. అంటే పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీకి వస్తే వీళ్ళకి ప్రాబ్లం, నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి వస్తే ప్రాబ్లంగా ఉంది. 23 సీట్లున్నా కూడా ఆయన వస్తున్నారు. సరే, ఆ 23 సీట్లలో ఉన్న వ్యక్తుల్ని వాళ్ళందరినీ సస్పెండ్ చేసి అసెంబ్లీ బయట పెట్టినా ఆయన ఒక్కడే ఉండి కూడా పోరాడారు. అసెంబ్లీలో ఆయన మాట్లాడారు. సరే, ఈయన్ని అసెంబ్లీకి రానివ్వకూడదు, ఈయన విమర్శించకూడదు అంటే పార్టీలో జరిగే తప్పుల్ని, ఏదైతే ప్రభుత్వంలో జరిగిన తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నారు ఆ రోజున, సరే ఆయన్ని ఇక్కడికి రానివ్వకూడదు అనే ఉద్దేశంతోనే అసెంబ్లీ సాక్షిగా ఆయన మీద మాట్లాడటం కూడా జరిగింది ఆ రోజున. పదే పదే అది ఉచ్చరించడానికి కూడా సభ్యతగా లేదు కాబట్టి నేను ఎత్తట్లేదు, ఏం మాట్లాడారు అనేది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఆ రకంగా కానివ్వండి, లోకేష్ గారిని చేయని ట్రోలింగ్ లేదు, ఆయన్ని పెట్టని ఇబ్బంది లేదు. ఆయన యువగళం పాదయాత్ర అంతా ఇబ్బందులతోనే స్టార్ట్ అయింది, ఎండింగ్ వరకు అదే చేశారు. సరే, కొంచెం దూరం అంటే ఒక రాజమండ్రి వరకు వెళ్ళే వరకు చూస్తే ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే అది ఆగిపోద్ది, ప్రజల్లో విపరీతమైన స్పందన వచ్చింది. సరే, అది అరెస్ట్ చేస్తే ఆ యువగళం పాదయాత్ర ఆగిపోతుంది అని ఒక దీంతో చేశాడు. అది ఇంకా రకంగా బూమరాంగ్ అయ్యి ఇంకొక రకంగా వెళ్ళింది, ప్రపంచవ్యాప్తంగా తెలిసేటట్టు అయ్యింది. సరే, ఇది ఆయన ఊహకు కూడా అందలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఊహకు కూడా అందలేదు ఇది ఈ రకంగా వెళ్తుంది అనేది. అక్కడ అక్రమ అరెస్ట్ అది కనపడుతుంది. సో ఏ రకమైన ప్రూఫ్స్ లేదు, ఎవిడెన్స్ లేవు, లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాడు. సో అది అందరూ చూశారు కదా. ఈ రోజున ఏదైతే అరెస్టులు జరుగుతున్నాయో ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఉంది, ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు పిన్నెల్లి గారు ఈవీఎం బోర్డ్స్ నేలకేసి కొట్టారు, అది ఓపెన్ అయింది, అది మొత్తం అందరూ సీసీ ఫుటేజ్లు చూశారు. సో అది తెలిసిన విషయమే కదా. వర్రా రవీందర్ రెడ్డి సోషల్ మీడియా కానివ్వండి, వీళ్ళందరూ మీడియా ముఖంగా ఏ రకంగా బూతులు మాట్లాడటమే కానివ్వండి, ఇవన్నీ చూశారు. నెక్స్ట్ వంశీ గారు పార్టీ ఆఫీసును తగలబెట్టిన సీసీ ఫుటేజ్ ఉంది, సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసిన ఫుటేజ్ ఉంది. ఇన్ని రకాల ఫుటేజ్లు ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు ఇన్ని రకాల సాక్ష్యాలు కనపడితేనే కదా చేశారు. సాక్ష్యాలు లేకుండా, ఎవిడెన్స్ లేకుండా ఇక్కడ కక్షపూరితంగా చేశారు అని అంటానికి ఎవరిని అట్లా చేయలేదు. అది లేకుండా ఉంటే ఈ రోజున వాళ్ళు ఇంకా ఎక్కువ మాట్లాడేవాళ్ళు. ఈ రోజున న్యాయము దేవుడు చూస్తున్నాడు, ఈ నీతి మాటలంతా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. గతంలో ఏమయ్యాయి? ఎందుకు మా ఇవన్నీ నీకు తెలుసు కదా. దేవుడు అనే భయం ఉన్న వ్యక్తి ఎవరైనా సరే ఇలాంటివి చేస్తారా? అంటే ఒక సమాజంలో ఒక గొప్ప లీడరు అవ్వాలనుకున్న వ్యక్తి ఎవరైనా సరే ఒక సభ్యత సంస్కారం లేకుండా ఇలాంటి బూతులు మాట్లాడిస్తే చరిత్రలో నిలిచిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలుగా ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి బూతుల పురాణం స్టార్ట్ అయిపోయింది. అది కూడా ఏ రకంగా అంటే, ఇప్పుడు నీ మీద కక్ష నా మీద కక్ష ఇద్దరం చూసుకోవటం వేరు, కుటుంబాల వరకు వెళ్ళిపోయింది, కుటుంబాల వరకు విస్తరించేసింది. ఆ కుటుంబ సభ్యులను కూడా మాట్లాడటం, ఇంకా చూస్తే చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళని కూడా మాట్లాడటం, అంటే వాళ్ళ వయసు కూడా అవసరం లేదు వీళ్ళకి. చిన్నపిల్లలు ఆడపిల్లలు వాళ్ళతో మాట్లాడకూడదు అనేది వయసు కూడా అవసరం లేదు. ఇంకా తల్లుల్ని కూడా మాట్లాడటం, ఇంకా వాడిక ఇవన్నీ కూడా ఎందుకు జరిగాయి? సరే ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఉన్నారు అంటే పెండింగ్లో ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు. రేపు పొద్దునే ఇంకా అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు ఉంటారు, కాదనట్లేదు. ఇప్పుడు కేసు
అంటే ఇద్దరి పేరు ప్రముఖంగా వినపడుతుంది, ఆ ఇద్దరు అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ ఇద్దరు ఎవరు, ఎవరు నెక్స్ట్ లిస్ట్లో ఉండేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇద్దరు అంటారా, నలుగురు అంటారా, 10 మంది ఉన్నారా అనేది వాళ్ళు చేసిన తప్పులను బట్టి, వాళ్ళకి గతంలో ఎప్పుడైనా కేసు పెట్టుంటే అవి యాక్షన్ తీసుకోకపోతే దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. సో మళ్ళీ ఇప్పుడు ఈ 5 ఏళ్ళు తిన్నది ఏదైనా ఉందంటే
అంటే ప్రముఖంగా వినపడుతున్నటువంటి ఆ ఇద్దరు ఎవరు అంటే ఏం చెప్తారు?
ఆ ఇద్దరుని ఏం లేదండి, చాలా మంది ఉన్నారు. ఇద్దరు అనే వ్యక్తులు కాదు లేరు, చాలా మంది ఉన్నారు.
ఏమో అంటే నెక్స్ట్ ఇప్పుడు posani krishna murali గారిది ఎవరు ఊహించని విధంగా అరెస్ట్ జరిగినటువంటి నేపథ్యంలో నెక్స్ట్ అరెస్ట్గా ఆర్జీవీది ఉండేటువంటి అవకాశం ఉందని, ఆ తర్వాత కొడాలి నాని అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
మీరు అనుకుంటే
ఏంటి నిజంగా ఆర్జీవీ అలాగే కొడాలి నాని అరెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఆర్జీవీ గారికి ఒక ఫిల్టర్ అనేది అవసరం. అంటే ఫిల్టర్ అంటే మీన్స్ ఏంటంటే, నేను స్వేచ్ఛావాదిని, ఎవరిని ఏమైనా మాట్లాడతాను, నాకు ఆ రైట్ ఉంది అని అనుకుంటుంటాడు. అది కరెక్ట్ కాదు కదా సమాజంలో. సో మాట్లాడటం కోసమే చేశారని అంటే అది కూడా కాదు. నువ్వు గవర్నమెంట్ సొమ్ము అంటే ప్రభుత్వ సొమ్ము నీకెందుకు ఇవ్వాలి, నువ్వు తిన్నది ఎందుకు? సో అవైతే లెక్కలు చెప్పాలి కదా. సో ఫిల్టర్ అనే దానికి ఎవరైతే బాధపడ్డారో ఆ వ్యక్తులు ఎవరైనా కేసు పెడతారు, అది పక్కన పెట్టినా సరే ఆ వ్యక్తులు కేసు పెట్టుంటే దాని మీద కూడా యాక్షన్ నడుస్తుంది. ఇంకొకటి, నీకెందుకు డబ్బులు వెళ్ళాయి, ప్రభుత్వం నుంచి నీకెందుకు సొమ్ములు వచ్చాయి? సో అదైతే చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. సో ఏ రకంగా తీసుకున్నావు, నీకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది, దానికి లెక్కలు తారుమారులు చేసిన దానికి ఏంటి, వాటి గురించి అయితే ఆయన అరెస్ట్ అవ్వాల్సిన టైం వస్తే ఖచ్చితంగా ఆయన అరెస్ట్ అవ్వచ్చు. ఇంకా మీరు చెప్పేది కొడాలి గారు, ఆయన గురించి మీరు చెప్తే చాలానే ఉంది, ఆయన గురించి చెప్పడానికి చాలానే ఉంది. ఆయన నెక్స్ట్ కంపల్సరీ ఉండొచ్చు. అంటే ఏంటంటే నేను ఆయన మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, సన్నబియ్యం కేసు కానివ్వండి, ఆయన చెప్తుంటాడు కదా రేషన్ బియ్యాలు నేను సన్న బియ్యం పంచుతానని, ఆ సన్న బియ్యం కేసులు కూడా ఉండే ఉన్నాయి. ఆయన ఈ రోజున ఈ రకంగా సంపాదించడానికి ఈ 10 ఏళ్ళు అంటే ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర వరకు ఒక ఎత్తు అయితే, ఈ 5 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈయన సంపాదించిన సంపాదనలే కానివ్వండి, ఈయన మాట్లాడిన మాటలే కానివ్వండి, ఎవరైనా హట్ అయ్యి ఉంటే వాళ్ళు కేసు పెట్టినా కానివ్వండి, వాటికన్నిటికీ మూల్యం చెల్లించుకునే అవకాశం అయితే ఉంటుంది.
ఓకే అండి, thank you so much.
నమస్తే.